ఈ గురుపుష్య యోగం గురించి నేను గత 3 సంవత్సరాల నుంచి ఈ వీడియో అనేది పెడుతున్నానండి. చాలా మంచి రెస్పాన్స్ అనమాట. అక్క మేము 1 గ్రామ్ కూడా కొనుక్కోలేము అనుకున్న వాళ్ళం చాలా బంగారం కొనుక్కున్నాం అక్క ఈ 3 సంవత్సరాలు అని చెప్పి మంచి మంచి కమెంట్స్ షేర్ చేస్తున్నారు. అలాగే కొంతమంది అక్క గురుపుష్య యోగం 2025లో ఎప్పుడు వచ్చిందక్క, పెట్టండి అక్క, దానికి సమకూర్చుకుంటాము అని చెప్పి అడుగుతున్నారు. అందుకని ముందుగానే నేను ఈ గురుపుష్య యోగం ఎప్పుడు వచ్చిందో మీతో నేను షేర్ చేస్తాను. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. మీకు కావాల్సినవన్నీ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అందరికీ నమస్కారం అండి. Welcome back to Uma's cute home. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆడవారికి అత్యంత ప్రీతికరమైన వస్తువుల్లో ఒకటి ఏంటి అంటే బంగారు ఆభరణాలు. అలాంటి ప్రసిద్ధిని, అలాంటి బంగారు ఆభరణాలని ఇష్టపడని స్త్రీమూర్తి అనేది ఉండదు. ఎంత పేదవారైనా చిన్న ముక్కు పుడకైనా కొనుక్కోవాలని అనుకుంటూ ఉంటారు. ఇంకా ఆడపిల్ల పుట్టిన వెంటనే బంగారం ఎలా కొనాలా అని తల్లిదండ్రులు ఆలోచిస్తూ ఉంటారు. అలా రూపాయి రూపాయి కూడబెట్టి బంగారం కొంటారు. సరే, ఇంత కష్టపడి బంగారం కొన్నవాళ్ళు ఏమవుతుందంటే పరిస్థితుల కారణంగా అది చదువు కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, మరి ఏ ఇతర కారణాల వలన ఆ బంగారం అనేది మన దగ్గర ఉండకుండా తాకట్టుకు అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. లేదంటే కొన్ని కొన్ని సందర్భాల్లో అమ్మవలసిన పరిస్థితి కూడా వస్తుంది. అలా ఈ పరిస్థితులు రాకుండా అంటే మనం కొన్న బంగారం శాశ్వతంగా మనతోటే ఉండేలా, మనం కొన్న బంగారం పదింతలు పెరిగే అవకాశాన్ని తెచ్చిపెట్టేది ఈ గురుపుష్య యోగం. ఈ గురుపుష్య యోగంలో మీరు బంగారం కొంటే అది పదింతలు అవ్వడమే కాకుండా ఎట్టి పరిస్థితుల్లోని మీ బంగారం అనేది తాకట్టుకు అనేది వెళ్ళదు. అంటే అక్కడ పరోక్షంగా మన ఆదాయం రాబడి అనేది పెరుగుతుందనమాట. బంగారం కొనుక్కోవాలంటే డబ్బులు కావాలి కదా, ఆ డబ్బులు అనేవి మనకి మన ఆదాయ రూపంలో పెరిగి మనం బంగారం కొనుక్కుంటాం. అయితే ఈ సమయంలో మనం గుండు సూది బంగారం కొన్నా అది మళ్ళీ మళ్ళీ బంగారం కొనే అవకాశాన్ని, దానికి కావాల్సిన వనరులని సమకూరేలా చేస్తుంది. ఇప్పుడు ఎందుకు మీకు ఇంత త్వరగా వీడియో పెడుతున్నాను అంటే ఆ సమయంలో మీరు ఎంతో కొంత డబ్బుని మీరు పొదుపు చేసుకుంటారని నా ఉద్దేశం అన్నమాట. అంటే ఇంకా టైం ఉంది కాబట్టి మీరు నెలకి ఇంతని పొదుపు చేసుకుంటే ఆ టైంకి ఎంతో కొంత బంగారాన్ని కొనుక్కోగలుగుతారు. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఉమాగారు ఎలాగైనా బంగారం కొనుక్కోమన్నారు కదా అని చెప్పేసి అప్పులు చేయడం కానీ, ఇంట్లోని భర్తను కానీ, అత్తమామలను కానీ వాళ్ళ దగ్గర గొడవ పడడం కానీ, లేదు అంటే ఆ సమయంలో పాత బంగారాన్ని మార్చడం లాంటివి ఎట్టి పరిస్థితుల్లోని మనం చేయకూడని ముఖ్యమైన విషయం అన్నమాట.
చాలామంది బంగారం అంటే ఒక అందని ద్రాక్షగానే ఉండిపోతుంది. అలాంటి వారు ఈ మూడు నేను చెప్పే ఈ గురుపుష్యయోగం రోజుకి డబ్బులు అనేవి సమకూర్చుకోండి. నేను మళ్ళీ దగ్గరలో చేసి ఏ సమయంలో కొంటే మంచిది, ఎలా కొంటే మంచిదని కూడా నేను వీడియోస్ షేర్ చేస్తాను. ముందుగా మనకి గురుపుష్యయోగం మనకి 2025లో 3 అనేవి వచ్చాయండి. అవి తిథులతో సహా ఇప్పుడు చెప్తాను. మొదటిది ఎప్పుడు వచ్చిందంటే జూలై 24 మనకి ఈ యొక్క గురుపుష్యయోగము వచ్చిందనమాట. 24/7/2025 పుష్యమి నక్షత్రం సాయంత్రం 4:48 నుండి ప్రారంభమవుతుంది. అందుకని మీరు సాయంత్రం 4:48 తర్వాత మీరు బంగారం కొనుక్కోవాలి. ఇక రెండోది ఎప్పుడు వచ్చిందంటే 21/8/2025 మనకి త్రయోదశి తిథి మధ్యాహ్నం 12:48 వరకు ఉంటుంది. తదుపరి చతుర్దశి. ఈ రోజంతా కూడా పుష్యమి నక్షత్రం ఉంది. అయితే మనం ఇక్కడ గమనించవలసింది ఏంటంటే పుష్యమి నక్షత్రం మాత్రమే మనం చూసుకోవాలి, గురువారం వచ్చిందా లేదా చూసుకోవాలి. అలాగే ఏ సమయంలో పుష్యమి నక్షత్రం ఉంది చూసుకోవాలి. అంతేగాని ఆ రోజు తిథులతో కానీ మరి ఏ ఇతర వాటితో కానీ దీనికి సంబంధం ఉండదు. నేను మీకు క్లారిటీగా ఉండాలని తిథులు కూడా నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. ఇక మూడవది మనకి 18/9/2025 ద్వాదశి తిథి పుష్యమి నక్షత్రం మనకి సాయంత్రం 6:32 వరకు ఉంది. ఉదయం నుంచి కూడా ఉంది. సాయంత్రం 6:32 వరకు ఈ యొక్క పుష్యమి నక్షత్రం మనకు ఉందన్నమాట. చాలామంది గురుపుష్యయోగం అంటే ఏంటి అని అడుగుతున్నారు. గురుపుష్యయోగం అంటే గురువారం పుష్యమి నక్షత్రం కలిసి వచ్చిన రోజునే మనకి ఈ యొక్క గురుపుష్యయోగం అని మనకు చెప్తారు. గురుపుష్యయోగం ఎంత విశేషమైనది అని చెప్పి ఇంతకుముందు వీడియోస్లో కూడా షేర్ చేశాను, మళ్ళీ కూడా నేను చెప్తున్నాను. గురుపుష్యయోగం ఒక శుభయోగ ముహూర్తం. గురుపుష్య నక్షత్రంలో విద్యాభ్యాసం, కొత్త పనులు ప్రారంభించడం, ఇల్లు, వాహనాలు లాంటివి కొనుక్కోవడం, లేదంటే పెద్ద పెద్ద ఒప్పందాలు చేయడం వల్ల మనకి మంచి ఫలితాలు అయితే ఉంటాయి. పుష్యమి నక్షత్రం అత్యంత పవిత్రమైన నక్షత్రాల్లో ఒకటి. ఇందులో లక్ష్మీదేవి జన్మించిందని చెప్తారు. గురుగ్రహం అంటే బృహస్పతి చాలా శక్తివంతమైన యొక్క గ్రహం. బృహస్పతి గురువారానికి అధిపతి. ఇతని వర్ణం ఏంటి అంటే పసుపు. గురువారంలో పుష్యమి నక్షత్రం కలిస్తే గురు పుష్యయోగం ఏర్పడుతుంది. లక్ష్మీదేవి నక్షత్రంలో మనం గురువారం బృహస్పతికి సంబంధించిన లక్ష్మీదేవికి ప్రీతికరమైన పసిడిని కొనడం అత్యంత శుభప్రదంగా మనం భావిస్తూ ఉంటాం. ఈ గురుపుష్యయోగంలో మనం ఏ పని చేసినా మళ్ళీ మళ్ళీ చేసే అవకాశం అనేది మనకు వస్తుంది. అంటే ఒక ఇల్లు కొనుక్కున్నాం అనుకోండి గురుపుష్యయోగంలో, లేదంటే దానికి సంబంధించిన రిజిస్ట్రేషను, అడ్వాన్సు ఏదైనా సరే చేస్తే మళ్ళీ మళ్ళీ మనం ఇల్లు కొనుక్కునే అవకాశం వస్తుంది. అలాగే భూములు అవ్వచ్చు, వాహనాలు అవ్వచ్చు, మంచి శుభకార్యాలు అంటే ఇప్పుడు ఒక గృహప్రవేశం, అలాంటి విషయాలు కూడా ఈ గురుపుష్య యోగంలో మనం చేసుకోవచ్చు. అయితే ఇక ఈ గురుపుష్య యోగంలో మనం చెయ్యకూడని కొన్ని విషయాలు ఉన్నాయి, చెయ్యవలసిన కొన్ని విషయాలు ఉన్నాయి. అవి నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పటికైతే ఈ గురుపుష్య యోగం ఎప్పుడు వచ్చిందో తెలుసుకున్నారు కదా. ఈ 3 గురుపుష్య యోగాలు మీకు ముందుగానే తెలియజేశాను కాబట్టి దానికి సంబంధించి మీరు ఎంత బంగారం కొనుక్కోవాలనుకుంటున్నారో ఇప్పటి నుంచి ఒక ప్రణాళికబద్ధమైన ఒక టైం టేబుల్లా వేసుకొని నేను ఎంత పొదుపు చేసుకోవాలి, ఇంత నా డబ్బులు నా ఖర్చులు నేను తగ్గించుకోవాలి, బంగారం ఎలాగైనా సరే ఆ సమయంలో ఎంతో కొంత బంగారం కొనుక్కోవాలని చెప్పేసి ఒక సంకల్పంతో మీరు పొదుపును అనేది ప్రారంభించి ఈ సమయంలో కొనుక్కోవడానికైతే ప్రయత్నించండి. ఇంకా ఈ గురుపుష్య యోగం ఇప్పటి వరకు మన ఛానల్ ఫాలో అవుతూ ఈ గురుపుష్య యోగంలో బంగారం కొనుక్కుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో దయచేసి నాకు కమెంట్ సెక్షన్లో మీ యొక్క ఎక్స్పీరియన్స్ని షేర్ చేస్తారని నా చిన్న మనవి. అలాగే గురుపుష్య యోగం గురించి మీకు తెలిసిన వాళ్ళకి మీ ఫ్యామిలీ గ్రూప్స్లో అవ్వచ్చు, వాట్సాప్ గ్రూప్స్లో అవ్వచ్చు, అందరికీ కూడా షేర్ చేయండి. మనం బాగుంటే సరిపోదండి, మనం బాగుండాలంటే చుట్టుపక్కల వాళ్ళందరూ బాగుంటేనే మనం కూడా బాగుంటాం, హ్యాపీగా సంతోషంగా ఉంటాం. అందుకని ఈ మంచి విషయాన్ని అందరికీ షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అయితే ముందుగా ఏంటి అంటే నెక్స్ట్ వీడియోలో నేను సొంతిల్లు కళ నెరవేరాలన్నా, భూములు కొనుక్కోవాలన్నా, ఆస్తులు కొనుక్కోవాలన్నా చేయవలసిన పరిహారాలు ఏంటి అని చెప్పి నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జన.